అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక రింగ్ రోడ్ జంక్షన్లో ఉన్న కల్వర్ట్ కాలువను శుభ్రం చేయకుండా జీవీఎంసీ అధికారులు కాలయాపన చేస్తున్నారని అనకాపల్లి నియోజకవర్గ ఆమ్ ఆద్మీ పార్టీ ఇన్ఛార్జ్ కొణతాల హరినాథ్ బాబు పేర్కొన్నారు. స్థానికుల ఫిర్యాదు మేరకు రింగ్ రోడ్ చేరుకుని అక్కడ ఉన్న సమస్యను పరిశీలించి మీడియాతో మాట్లాడుతూ ఈ చుట్టుపక్కల షాపింగ్ మాల్స్ ఎక్కువగా ఉండటం వల్ల తీవ్ర దుర్వాసనతో ఇక్కడ ఉన్న స్థానికులు అనేక రోగాలు బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఈ కాలువ చుట్టూ ప్రహరీ గోడ లేకపోవడంతో అనేక ప్రమాదాలు జరిగాయని, అయినా కూడా జీవీఎంసీ అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి నేతలు పబ్లిసిటీ కోసం ఎక్కడికక్కడ కటౌట్లు పెట్టుకుంటున్నారు తప్ప ప్రజా సమస్యలపై దృష్టి సారించకపోవడం గమనార్హమని అన్నారు. ప్రజలు ఓట్లు వేస్తేనే అధికారంలోకి వచ్చారని, అలాంటి ప్రజా సమస్యలు పట్టించుకోకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
నమస్కారం, నా పేరు హరినాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. ఇప్పుడు ప్రస్తుతానికి మనం రింగ్ రోడ్ లో ఉన్న మల్లా బ్రదర్స్ షాప్ దగ్గర ఉన్నాము. మల్లా బ్రదర్స్ చాలా పెద్ద భవనం, దాని పక్కనే ఒక కాలువ ఉంది. ఈ కాలువ ఇంచుమించు ఒక 10 ఇయర్స్ గా ఈ కాలువ తాలూకా సైడ్ గోడలన్నీ కూడా మీకు జారిపోయాయి. దీన్ని ఇక్కడే రాజకీయ నాయకులు బోర్డులు కూడా కడుతూ ఉంటారు. రాజకీయ నాయకులు బోర్డులు కట్టేటప్పుడైనా కనీసం ఈ కాలువ ఏంటి ఇలా ఉందేటి, మరి వాటర్ వస్తుంది కదా, ఎలా వెళ్తుంది, ఏ రకంగా వెళ్తుంది అని చెప్పి జీవీఎంసీ అధికారులకు ఫోన్ చేసిన పాపాన్ని ఎవరో పోలేదు. బ్యానర్ పెట్టుకోవడానికి, కటౌట్ పెట్టుకోవడానికి మాత్రం చూస్తున్నారు తప్ప ఆ కింద ఉన్నటువంటి కాలువ పరిస్థితిని మాత్రం ఎప్పుడూ గమనించలేదు. ఎప్పుడైనా రాత్రి సమయాలు ఇప్పటికే చాలా వరకు వాహనాలన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా రకంగా ఉన్నారు. జీవీఎంసీ అధికారులు అన్నీ స్పందించాలి. చూడండి, ఇలాగా డౌన్ అయిపోయింది. కట్టినటువంటి గోడ అంతా కూడా పక్కకి జారిపోయింది. మొత్తం అంతా కూడా వచ్చిన స్టాక్ అంతా కూడా ఇక్కడ నిలబడిపోతుంది. దుర్వాసనతో చాలా ఘోరంగా ఉంటుంది. ఇది వాల్యుబుల్ స్థలం, పబ్లిక్ అంతా కూడా చాలా ఎక్కువగా వెళ్తుంటారు. నైట్ టైం మాత్రం చాలా డేంజర్ ఇది. అసలు కారు రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి కాలువ ఈ కన్వర్టింగ్ అంతా మొత్తం పోయింది. వెంటనే స్పందించి జీవీఎంసీ అధికారులు దీన్ని కట్టండి బాబు అంటుంటే రేపు కడతాం, ఎల్లుండి కడతాం అంటున్నారు, పెట్టామన్నారు. కానీ 10 ఏళ్ళుగా ఈ కాలువ పరిస్థితి ఎలాగ ఉంది. నాయకులు బోర్డులు పెట్టుకోవడానికి మాత్రం వస్తున్నారు, చూస్తున్నారు. కింద ఉన్న బ్రిడ్జి ఎలా ఉంది అని కూడా అడగటం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి అనకాపల్లి ఉంది కాబట్టి వెంటనే జీవీఎంసీ అధికారులు స్పందించి ఈ కాలువను మరామతు చేయించి నీరు మురికి నీరు పోయే విధంగా చర్యలు చేపట్టాలి. ఆ గోడ పడిపోయిన గోడని కొత్త గోడ నిర్మాణం చేయాలి. చేసి హైట్గా కడితే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ కమిషనర్గా డిమాండ్ చేస్తూ కోరుతున్నాం.